Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అవినీతి నిర్మూలనకు ప్రతి ఉద్యోగి కృషి చేయాలి. ACB DSP M Kishore Kumar. Vigilance అవగాహన వారోత్సవాల సందర్భంగా రాజమహేంద్రవరంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో అవినీతి నిరోధక చట్టాలు, ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యతలపై ఒకరోజు కార్యశాల నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ACB DSP M Kishore Kumar మాట్లాడుతూ ప్రభుత్వ శాఖల్లో అవినీతి కారణంగా ప్రజలు అనవసర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి స్వచ్ఛత, నిబద్ధత, పారదర్శకతతో విధులు నిర్వర్తించాలన్నారు. రెవెన్యూ, ట్రెజరీ, పోలీస్, పౌర సరఫరాలు, ట్రాన్స్పోర్ట్ తదితర శాఖల్లో ప్రజాసేవలు అందుబాటులోకి రావాలి అంటే అవినీతి లేని పరిపాలన అవసరమని అన్నారు. ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యం, ఇంక్రిమెంట్లు లేదా పదోన్నతులు మంజూరు చేసే సమయంలో లంచాలు స్వీకరించడం వంటి చర్యలు తీవ్రంగా పరిగణించబడతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయ పరిపాలనాధికారి ఎం సుజాత, ఏసీబీ ఇన్స్పెక్టర్లు NV Bhaskar Rao, D Vasukrishna, Y Satish, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పారదర్శకత మరియు నిబద్ధతతో పనిచేస్తాను. ప్రజా విధులను పవిత్రమైన బాధ్యతగా పరిగణించి వాటిని సద్వినియోగం చేస్తాను. నా నిర్ణయాలు న్యాయబద్ధంగా, నియమబద్ధంగా, ఎవరికీ అన్యాయం జరగకుండా తీసుకుంటాను. అవినీతి వ్యతిరేకంగా నేను ఎల్లప్పుడూ మెలుగుతాను మరియు ఇతరులను కూడా అవినీతి చేయకుండా నివారిస్తాను. నా కార్యాలయంలో నిజాయితీ సంస్కృతిని బలపరచడానికి ప్రతి ప్రయత్నము చేస్తాను.
అంటే ఏదో ఆఫీసులోకి వెళ్ళి ఒక 10 లక్షలు దొరికింది, 1,00,000 రూపాయలు దొరికింది, అదే కరప్షన్ అనుకుంటారు. కరప్షన్ అంటే అది కాదు. మామూలుగా ప్రతిరోజు కూడా మనం చేస్తూ ఉంటాం. చిన్న చిన్న విషయాలే కానీ అవన్నీ కూడా క్యూములేటివ్ అయ్యి కరప్షన్కి లీడ్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, షార్ట్ కట్ లో ఫైల్ మూవ్ చేయడం, 1 2 3 రూల్స్ ఉంటే 1 2 రూల్స్ స్కిప్ చేసి ఫైల్ మూవ్ చేయడం, మనకి ఎవరైతే ఉంటారో రిలేటివ్స్ వాళ్ళకి ఫేవర్ చేయడం, అదేవిధంగా ఒకే పర్సన్ ని ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ తిప్పించుకోవడం. నువ్వేం కావాలంటే అడగవు, బట్ ప్రతిరోజు వాడిని తిప్పిస్తూ ఉంటావు ఆఫీస్ చుట్టూ. అదేవిధంగా టైంకి కంప్లీట్ చేయకపోవడం, మనం ఏదైతే ప్రిస్క్రైబ్డ్ టైం ఉంటుందో మనకి ఎండోర్స్ చేసిన వర్క్ కంప్లీట్ చేయకపోవడం. అదేవిధంగా ఫైల్ రిజెక్ట్ చేసినప్పుడు కానీ వర్క్ చేయకపోయినప్పుడు కానీ ఎవరైతే అప్లికెంట్ ఉంటాడో వాడికి ప్రాపర్ రీజన్ ఇవ్వకపోవడం. మేము రైడ్స్ చేసినప్పుడు చూస్తున్నాను, చాలా సర్ప్రైజింగ్ గా ఉంది.
ఏవైతే గవర్నమెంట్ ఆఫీసెస్, ఎంఆర్ఓ ఆఫీసెస్ ఉన్నారో ఇప్పటికీ కూడా ఒక అప్లికెంట్ కి పట్టాదారు పాస్బుక్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎలా తీసుకోవాలి, ఏ అప్లికేషన్స్ పెట్టాలి, ఎవరు గైడ్ చేయడు. ఆ గ్రామ సచివాలయాలు అవ్వచ్చు, అందరూ బిజీ అనమాట. ఏమని ఉంటారంటే కొంతమంది ఏం చేస్తారు, ఎవరో ఒక ఫార్మర్ వస్తాడు, అప్లికెంట్ పెడతాడు, లింక్ డాక్యుమెంట్ కూడా పెడతాడు, అన్ని సబ్మిట్ చేసి వెళ్ళిపోతాడు. కానీ ఎవరైతే ఆఫీసులో ఉన్నాడో వాడు చేసిన డిమాండ్ ఇవ్వడు. దానివల్ల ఏం చేస్తున్నారు, లాస్ట్ పేజ్ చింపేస్తున్నారు, ఒక పేజ్ మిస్ అయిందని చెప్పి రిజెక్ట్ చేస్తున్నారు. ఇది ఎందుకంటే చెప్తున్నాం, మీరు ఏదో చేసేస్తున్నాం అని ఆ ధోరణిలో ఉంటే మాత్రం కరెక్ట్ కాదు.